సాక్షి పత్రిక ఎడిటర్ ధనంజయ రెడ్డి మీద ఏపీలోని రిపోర్టర్ల మీద అక్రమ కేసులను జర్నలిస్ట్ లోకం తీవ్రంగా ఖండించింది శుక్రవారం ఇల్లందులోని జేకే బస్టాప్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద ఇల్లందు సాక్షి బృందం స్థానిక జర్నలిస్టులతో కలిసి నిరసన వ్యక్తం చేసింది ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ టీజైఎఫ్ జాతీయ కౌన్సిల్ సభ్యులు గుర్రం రాజేష్ మాట్లాడుతూ పాలకులు నిజాలను రాస్తే సహించలేని దుస్థితికి చేరారు అని అన్నారు అక్రమ కేసులతో మీడియాను కట్టడి చేయాలనుకోవడం అవివేకం మీడియాని కట్టడి చేయాలి అని చూసిన ఏ పాలకులు మనుగడ సాగించలేకపోయారని అన్నారు పాలకులు ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల ముందుంచి పత్రికల పట్ల దురుసుగా నిరంకుశంగా వ్యవహరించడం దుర్మార్గమన్నారు సాక్షి పత్రిక మీద గత కొంతకాలంగా సాగిస్తున్న వేధింపును విలేకరుల మీద అక్రమ కేసులను తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ టీజెఎఫ్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది జర్నలిస్టులంతా ఇలాంటి సంఘటనలు ఐకమత్యం చాటాలన్నారు ఇల్లందు సాక్షి జర్నలిస్ట్ ఇల్లందు నాగేశ్వరరావు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం కథ కొద్ది కాలంగా సాక్షి దినపత్రిక మీద కక్ష గట్టిందన్నారు ఎడిటర్ ధనంజయ రెడ్డి మీద అక్కడ రిపోర్టర్ల మీద కొనసాగుతున్న అక్రమ కేసులు వేధింపులను తక్షణమే విడనాడాలి అని పత్రికా స్వేచ్ఛను కాపాడాలని కోరారు ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు శ్రావణ్ కుమార్ రెడ్డి వేముల రాజు యాకూబ్ బాషా గుడివాడ శ్రీనివాస్ మధు రమణ ఎస్ఎల్ ముత్యం డానియల్ వీరన్న శివకిరణ్ కుమార్ యూనిస్

niku se ko akram akesulo sindu sindu niku se ko akram akesulo sindu sindu jan ne listu aikyata badilali jan ne listu la aikyata badilali aikyata badilali bjp pai darulanu kandinchali bjp pai darulanu kandinchali bjp pai darulanu kandinchali bjp pai darulanu kandinchali akram akesulo kandinchali

ఈరోజు ఇల్లెందు పట్టణంలో సాక్షి మీడియాపై జరుగుతున్న ప్రభుత్వ అక్రమ కేసులు వేధింపులకు నిరసనగా అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో అక్కడి కూటమి ప్రభుత్వం గత ఏడాది కాలంగా సాక్షి మీడియా మీద నిరంకుశంగా వ్యవహరిస్తూ అక్రమ కేసులు బనాయిస్తూ రిపోర్టర్లని ఎడిటర్తో సహా వేధింపులకు గురి చేస్తుంది యావత్తు ఆంధ్రప్రదేశ్లో కేవలం ఒక మీడియా మీద ప్రభుత్వం కక్ష సాధింపుని నిరంకా నిరంక నిరంకుశంతంగా కొనసాగిస్తుంది దీన్ని పత్రికా స్వేచ్ఛపై దాడిగానే పరిగణించాల్సి ఉంటుంది ప్రభుత్వ చర్య తక్షణమే విరమించుకొని అక్రమ కేసులన్నీ విరమించుకొని జర్నలిస్టులకు మీడియాకు స్వేచ్ఛని కల్పించాలని ఇలాంటి చర్యలను యావత్తు లోకం తీవ్రంగా గ్రహించాలని ఇల్లందులో తమ యొక్క నిరసన్ని వ్యక్తం చేసేందుకు ఇచ్చేసిన జర్నలిస్టులు అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరోమారు సాక్షి మీడియాకు అండగా నిలవాలని లోకాన్ని కోరుతున్నాం ఈరోజు ఇల్ల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అదేవిధంగా మీడియా మిత్రులు అందరి ఆధ్వర్యంలో సాక్షి పత్రిక పని పనిచేస్తున్నటువంటి రిపోర్టులు యాజమాన్యంపై జరుగుతున్న దాడులను వేధింపులను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము ఇవాళ పాలకపక్షాలు ఎలా తయారై అంటే ప్రశ్నిస్తే కేసులు వాస్తవాలు వాళ్ళకు వ్యతిరేకంగా ఉంటే కేసులు అన్యాయమని రాస్తే కేసులు ఇది ఒక్క మన తెలంగాణ ఆంధ్రకే పరిమితం కాలేదు దేశవ్యాప్తంగా ఇలా జర్నలిస్టులపై దాడులు హత్యలు అనేకం జరుగుతూనే ఉన్నాయి అయితే కొద్ది కాలమైన కేసులు పెట్టి ఆపుదామని ఇంకో ప్రయత్నం చేయొచ్చు కానీ చరిత్ర చూస్తే ఎక్కడ కూడా పత్రికలని ఆపిన దాఖలాలు కానీ వార్తలను ఆపి విజయం సాధించిన దాఖలాలు లేవు తప్పులు చేసిన ప్రభుత్వాలు కూలిపోయిన చరిత్రే మనకు తెలుసు అలా అదేవిధంగా ఇవాళ పాలకులు కూడా చేస్తున్న చర్యలను మానుకోవాలని సాక్షి పత్రిక యాజమాన్యంపై రిపోర్టులపై చేస్తున్నటువంటి దాడులు వేధింపులను అక్రమ కేసులను తక్షణమే ఆపాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం